Welcome చెప్పండి. ఒకే ఒక్క సినిమా బ్లాక్ బాస్టర్ కదా, టాలెంట్ తో ప్రూవ్ చేసుకున్నాడు. ఎన్ నెంబర్ ఆఫ్ మూవీస్ లో చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఒకసారి మా వాళ్ళందరికీ హాయ్ చెప్పి ఒక డైలాగ్ చెప్పు చాలు ఇప్పుడు.
హాయ్, ఎలా ఉన్నారు? చేర్యాల ప్రజలు బాగున్నారా? బాగున్నారా? వినిపించట్లా? కొలిగేస్తారు కొలిగేస్తారు కొలిగేస్తారు.
నిన్ను చూసి
ఓకే, షాపింగ్ చేయకపోతే కొలిగేస్తా కొలిగేస్తా. నాజూకు రెండు స్టెప్పులు, ఒళ్ళు కదలకుండా పువ్వు కదలకుండా ఒక ఫోజెట్టి ఇట్టా ఇట్టా అంటాడు. దానికి అప్పుడు అయిపోతాయండి.
అయ్యో రేవంత్ యా అని అసలు మర్చిపోతే కొంచెం అరవచ్చు కదా అందరూ, మాకు అందరికి అలవాటు అయిపోయారు కాబట్టి ఒకసారి బుల్లిరాజు అనండి మీరు. Subhavara షాపింగ్ మాల్ కి anasuya భరద్వాజ్ గారికి ఘనంగా welcome చెప్పే టైం. భరద్వాజ్ గారు చేర్యాలకి వచ్చేసారు. శుభవర షాపింగ్ మాల్ ఘనమైన ప్రారంభోత్సవ వేడుకలకి వెరీ వెరీ anasuya. లేజీగా ఉండి వాళ్ళు రావటం లేట్ అయినా మొత్తం గారు is here. Oh my God, almost. By the way Anasuya గారు is here. ఏదో ఒకసారి చేర్యాలకి ఫస్ట్ టైం వచ్చారు anasuya గారు, గట్టిగా మీ అరుపులతో అబ్బాయిలు welcome చెప్పేసేయండి. ఓకే anasuya గారు మాటలు చూసే ప్రయత్నం చేద్దాం ఆఫ్టర్ ఇనాగ్రల్ అంతా కంప్లీట్ అయిపోయి వచ్చాక. ఫస్ట్ అయితే anasuya గారికి మైక్ ఇస్తాను ఇంకొకసారి.
So happy to be here with మన బుల్లిరాజు అండ్ ఏమన్నా మాట్లాడండి పడితే ఎలా ఎలా అని అలా దండం పెట్టుకున్నా. ఒక 2 o'clock వరకు పడకుండా ఉండాలి. Thank you so much for being here on this special day మన శుభవర మాల్ ఫర్ ఆల్. మరి మన అందరి కోసం ఎలాంటి కలెక్షన్స్ ఉన్నాయో నేను వెళ్ళి చూసి వచ్చేస్తాను.
5, 4, 3, 2 and 1. Subhavara mall for all. Subhavara shopping mall is here. So అందానికే అసూయ పుట్టే అందంతో ఉన్నటువంటి గారి చేతుల మీదుగా అది ఫినిష్ చేసుకొని మళ్ళీ వచ్చేస్తారు. అప్పుడు ఏ పాటకి డాన్స్ చేపిద్దాం?
బృహచ్చామక్షేత్రవద్బుద్ధవిష్ణేం విష్ణురభోదశపతముగ్రవీరం ఇంద్రస్తోమే అర్చితప్రార్చితప్రియమేధాగువర్చితః అత్యంతపుత్రికా ప్రియవర్ణదృష్ణవర్చితమర్చిత ప్రాచితాః తదేవ లగ్నం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దేవబలం తదేవ లక్ష్మీపదే దేంద్రేగం పద్మాది. ఓం ధ్రువంతే రాజా వరుణ ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంతే ఇంద్రస్య ధ్రువైర్మాం దేవ జగత్కీర్తిసదాం నిత్యపుష్టాం కరీషణీం ఈశ్వరీం తామికోపద్భవేశ్రియం. ఓం ఉద్దీని పస్పజాతవేదో మధ్యంతరణిమా పశోగుష్యమేకమావహ జీవనం జగశోవిగా. ఓం పరబ్రహ్మదేవం జ్యోతిజనార్దన దేవం సర్వమేవాదేవం దీపం నమోస్తుతే. హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ తామహావహస్యాం హిరణ్యం విందేయం గామశ్వం పురుషానహం అశ్వపూర్వాం రథమధ్యాం ప్రబోధినీ. క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీ దాసీం భూతసమస్తదేవనిదాం లోకైకదేవామి సరస్వతి శ్రీలక్ష్మీ వరలక్ష్మీ సప్తగంగా భవగదబలాం త్రినేత్రాం భజేహమంబాం జగదీశ్వరీ త్వాం.
Madam Anasuya madam, Revanth Revanth, very good very good very good very good. Super.
ఓం జాతవేదదేవసోమపరాధేదో విదహామేదః సనః విశ్వానమేవిశ్వాత్యగ్నిः తామగ్నివర్ణాం తపసా జ్వలంతీం శైలోచనీం సర్వఫలేషు దుష్టాం దుర్గాం దేవీం శరణమహం ప్రపద్యే శరణే నమః. అగ్నే త్వం వారయానవ్యో అస్మాన్ స్వస్తి దుర్గాని విశ్వా స్వాహినో నిరపః జాతవేదస్మిన్.
మీ కెమెరా బాగానే ఉందా? ముందు కొంచెం పళ్ళు సైడ్
Smile madam. Madam madam.
అందరికీ నమస్కారం. చేర్యాలకి ఈరోజు మన Subhavara mall for all second store grand లాంచ్కి రావడం చాలా చాలా హ్యాపీగా ఉంది. ఇక్కడికి విచ్చేసిన మీడియా ప్రతినిధులందరికీ అలాగే ప్రజలు, thank you so much ఇంత warm welcome and grand welcome ఇచ్చినందుకు నాకు అలాగే మన శుభవర మేనేజ్మెంట్కి. గత 2 దశాబ్దాలుగా వైష్ణవి క్లాత్ ఎంపోరియం అనే cloth emporium, correct? Yeah, so almost 20 years నుంచి పెద్ద పెద్ద బ్రాండెడ్ మన ఆల్ ఇండియా లెవెల్లో పేరు మోసిన పెద్ద బ్రాండ్స్ అందరికీ హోల్సేల్ సప్లై చేస్తుంది మన శుభవర వాళ్ళే. So this is my second association with them. Shubhavara కూడా సెకండ్ స్టోర్. వాళ్ళ మొదటి బ్రాండ్ ఏదైతే ఉందో శుభవర బ్రాండ్, వాళ్ళ ప్రయాణం నా ప్రయాణం వాళ్ళతో ఒకేసారి స్టార్ట్ అయింది. అండ్ I'm very happy ఈరోజు సెకండ్ స్టోర్ కూడా లాంచ్ చేయడానికి నేను ఈరోజు మన రేవంత్ ఏకే బుల్రాజ్తో రావడం చాలా హ్యాపీగా ఉంది. అంతేకాకుండా దినదినాభివృద్ధి చెందుతూ వాళ్ళు వచ్చే నెల మరో 2 స్టోర్లు లాంచ్ చేయబోతున్నారు. వెరీ వెరీ హ్యాపీ ఫర్ మన ప్రొపరేటర్ సూర్యకాంత్ గాంధీ గారు, అలాగే వాళ్ళ అర్ధాంగి భాగ్యలక్ష్మి గారు. I really like this brand because వాళ్ళు చాలా స్టైలిష్గా they have contacts with latest, ఇప్పుడు బాంబే, సూరత్ వాళ్ళందరూ అంటే latest trends, wholesale and reasonable ప్రైజెస్తో. I remember ఒకసారి నా స్టాఫ్ కోసం, మా ఫ్యామిలీ కోసం, అందరి కోసం దీవాళీ షాపింగ్ మన హకీంపేటలోని శుభవరాలోనే చేశాను.
Very rare that నేను లాంచ్ చేసినప్పుడు నాకు నచ్చి మళ్ళీ నేను కాల్ చేసి వెళ్ళింది. So I really like all my family liked what I pick from Subhavara. So ఇదే మా ఆహ్వానం. తప్పకుండా మీరు రానున్న స్పెషల్ అకేషన్స్, మీ పర్సనల్ అయినా లేదా ఇప్పుడు రాఖీ పండుగ మొదలు పండుగలు స్టార్ట్ అయిపోయాయి. సో అందరూ కుటుంబ సమేతంగా వచ్చి మన శుభవరాలో, చేర్యాలలోని శుభవర చుట్టుపక్కల గ్రామవాసులు అందరూ కూడా రావాల్సిందిగా కోరుతున్నాను, because Shubhavara is mall for all.
Hi, hello, నమస్తే. నేను మీ బుల్రాజ్. నేను చేర్యాల ప్రజలందరినీ కలుసుకోవడం నాకు చాలా హ్యాపీగా ఉంది. అలాగే నేను శుభవర షాపింగ్ మాల్ ఓపెనింగ్ చేశాను, చాలా హ్యాపీగా అనిపించింది. అలాగే నన్ను బాగా రిసీవ్ చేసుకున్నారు. Thank you and I like it this shopping mall. This is my first Subhavara shopping mall opening. Yeah, thank you.